ఆ రోజున మనం ఇందిరా పార్క్ లో కగార్ ఆపరేషన్ ఆపాలి, మావోయిస్ట్ పార్టీ తోటి శాంతి చర్చలు కొనసాగించాలనేటువంటి మహాధర్నా కార్యక్రమం చేత మన రాష్ట్రంలో ఈ రోజు వాయిదా వేసుకోవడం జరిగింది. ఈ రోజు కూడా మనం చేసినటువంటి కార్యక్రమం దేశంలో మిగిలి ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో చేసిన దానికి భిన్నంగా అమెరికన్ కాన్సులేట్ కార్యాలయం దగ్గర చేయటం అనేటువంటి దీనికి ప్రాధాన్యత. ఇది మనం ఒక్కళ్ళమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఆందోళన జరుగుతున్నాయి. పాలస్తీనా ప్రజల సంఘీభావంగా అమెరికన్ సామ్రాజ్యవాదుల మద్దతుతో సాగిస్తున్నటువంటి ఇజ్రాయిల్ దురాక్రమణ యుద్ధాలు గాజా స్ట్రిప్పే కాదు, లెబనాన్ మీద దాడి చేశారు, లిబియా మీద దాడి చేశారు, సిరియా మీద దాడి చేశారు, వాళ్ళు కీనియా మీద దాడి చేశారు. ఇప్పుడు చివరికి ఇరాన్ మీద కూడా దాడి పూనుకున్నారు. ఇరాన్ని అంతం చేస్తామని ప్రకటిస్తున్నారు. అంటే ఇజ్రాయిల్ కాదు, ట్రంప్ ప్రకటిస్తున్నాడు, మీరు గనక ఈ యుద్ధాన్ని విరమించి మాతోటి ఒప్పందానికి రాకపోతే, అణుబాంబుల విషయంలో తయారు చేసే విషయంలో ఒప్పందానికి రాకపోతే మీ సంగతి చూస్తాం, మీ అంత చూస్తామని ట్రంప్ ప్రకటిస్తున్నాడు అమెరికన్ సామ్రాజ్యవాదం. అంటే ఇరాన్ చేసినటువంటి నేరం ఏమిటి? పాలస్తీనా ప్రజలు చేస్తున్నటువంటి నేరం ఏమిటి? పాలస్తీనా ప్రజలు తమ దేశం తమకు కావాలి అని పోరాటం చేస్తున్నారు. అందుట్లో పాలస్తీనా ప్రజల భూభాగంలో గాజా స్ట్రిప్ అనేటువంటి ఒక భాగం, ఇది ఒక ఇరవై రెండు ఇరవై మూడు లక్షల జనాభా ఉన్నటువంటి చిన్న ప్రాంతం. ఇది పదిహేడు సంవత్సరాలుగా ఇజ్రాయెల్ యొక్క దిగ్బంధంలో ఉంది. పేరుకు స్వతంత్ర దేశం, స్వతంత్ర పాలస్తీనా ప్రాంతంగా, కానీ అందుట్లోకి ఇజ్రాయెల్ అనుమతి లేకుండా ఏమీ పోవటానికి వీల్లేదు, బయటికి రావటానికి వీల్లేదు. అంటే అటువంటి వాళ్ళ పదఘట్టంలో నలిగిపోతూ ఉన్నారు పాలస్తీనా ప్రజలు. ఇప్పుడు సాగిస్తున్నటువంటి దురాక్రమణ యుద్ధం అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి కొనసాగుతూ ఉంది. ఇరవై నెలల పైగా కొనసాగుతూ ఉంది. ఐక్యరాజ్య సమితి అనేక తీర్మానాలు చేసినప్పటికీ ప్రపంచవ్యాప్తంగా శాంతిని కోరుతూ యుద్ధాన్ని ఆపాలి, పాలస్తీనా ప్రజల దేశాన్ని గుర్తించాలి అనేటువంటి ఆందోళన కొనసాగుతున్నప్పటికీ కూడా దాన్ని పెడచెవిన పెడుతూ ఈనాడు సామ్రాజ్యవాద దేశాలు మద్దతుతోటి ఇజ్రాయెల్ ఈ దురాక్రమణ యుద్ధాన్ని కొనసాగిస్తుంది. ఇజ్రాయెల్ ఎందుకు కొనసాగిస్తుంది? వాళ్ళు ఏమని చెబుతున్నారు? వాళ్ళు వాళ్ళని దాచుకోవటం లేదు. గాజా ప్రాంతం నుంచి పాలస్తీనా ప్రజలు మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోవాలి.
ఆ విధంగా అదంతా ఒక పర్యాటక ప్రాంతంగా తయారు చేస్తారట. అప్పుడు ఇజ్రాయెల్కి రక్షణ కల్పిస్తారు. హమాస్ను పూర్తిగా నాశనం చేయాలి, ఇది లక్ష్యం. వాళ్ళు బాగా ప్రకటిస్తున్నారు. ఇరాన్ మీద అదే ప్రకటిస్తున్నారు. ఇరాన్ దగ్గర ఇంతకుముందు సద్దాం హుస్సేన్ ఇరాక్ మీద దాడి చేశారు. అసలు ఏదో రసాయనిక ఆయుధాలు ఉన్నాయి, క్రిమిసంహారక ఆయుధాలు ఉన్నాయి, ప్రమాదకర ఆయుధాలన్నీ ఉన్నాయి అనేటువంటి పేరుతోటి ఆ దేశం మీద అమెరికన్ సామ్రాజ్యవాదం దాడి చేసి సద్దాం హుస్సేన్ని పట్టుకొని ఉరితీసి చివరికి చిన్న కొత్త కొత్త ఆయుధాలు కూడా కనిపెట్టలేదు. అది సాకు అన్నమాట. అంటే మొత్తం ప్రపంచం తన పాదాక్రాంతమై తన లొంగి ఉండాలి అనేటువంటి వాళ్ళ విధానం, అమెరికన్ సామ్రాజ్యవాదం అనుసరిస్తున్నటువంటి విధానం. సరిగ్గా వాళ్ళ ఇరాన్ ఎడల కూడా అదే విధానం అనుసరిస్తుంది. ఇరాన్ దగ్గర అణుబాంబులు ఏమి లేవు, ఇంకా అణుబాంబులు ఏమైనా తయారు చేయలే, భవిష్యత్తులో తయారు చేస్తారేమో, ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. వాళ్ళు దానికి కావాల్సినవన్నీ సమకూర్చుకుంటున్నారు, వాటిని కూడా ఆపాలి, మీరు భవిష్యత్తులో కూడా తయారు చేయకూడదు. ఇది అమెరికన్ సామ్రాజ్యవాదం హెచ్చరికలు చేస్తూ, బెదిరిస్తూ దాడి చేస్తుంది. ఈ మారణ హోమంలో అనేక మంది చనిపోయారు. పాలస్తీనా ప్రజలు మనం చూస్తే గత ఇరవై నెలలుగా సాగిస్తున్నటువంటి విరోచిత పోరాటం. బహుశా నేను అనుకోవటం అసలు మనం ఇటువంటివి సినిమాల్లో చూసి ఉండొచ్చు, కానీ మనం రెండో ప్రపంచ యుద్ధంలో కొన్ని ప్రాంతాలు చూసాం, కానీ ఇంత మారణ హోమం జరిగినటువంటి ప్రాంతం యాభై రెండు వేల మంది పైగా అధికారయుతంగా ప్రకటిస్తే అంతకంటే దాదాపు అంతమంది చనిపోయారని అనేక లెక్కలు తెలియజేస్తున్నాయి. వీళ్ళంతా మామూలు ప్రజలు. అక్కడ ఉన్నటువంటి నివాసాలు తొంభై శాతం ధ్వంసం చేసి శ్మశానంగా మార్చారు. తొంభై శాతం ప్రజలు వాళ్ళ ఇంటి విషయంలో విడిపోయారు, డేరాల కింద వాటి కింద నివసిస్తున్నారు. స్కూళ్ళు మొత్తం ధ్వంసం చేశారు, హాస్పిటల్ ధ్వంసం చేశారు, ఇంకేం మిగల్లా వాళ్ళకి. అటువంటి చోట కేవలం పాలస్తీనా ప్రజలే కాదు, వాళ్ళకి సహాయం చేయటం కోసం మానవతా దృక్పథంతో ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి స్టాఫ్, వాళ్ళ ఉద్యోగులు దాదాపు వెయ్యి మంది పైగా చనిపోయారు, పదమూడు వందల మంది చనిపోయారట. అంటే వాళ్ళకి సహాయ కార్యక్రమాలు చేపట్టడానికి పోయిన వాళ్ళు, ఈ వార్తలు కవర్ చేయడానికి పోయినటువంటి జర్నలిస్టులు, పాత్రికేయ మిత్రులు నూట డెబ్బై ఆరు మంది చనిపోయారు. అంటే ఈ విధంగా మారణ హోమంలో చిన్నపిల్లలు, మహిళలు బలైపోతున్నారు. అంటే దీనికి అంతం లేదా?
ఇది అంతర్జాతీయ న్యాయ సూత్రాలకు కానీ ఐక్యరాజ్యసమితి తీర్మానాలకు కానీ వ్యతిరేకంగా ఈనాడు అమెరికన్ సామ్రాజ్యవాద నాయకత్వాన వాళ్ళ మిగిలిన సామ్రాజ్యవాద దేశాలు కూడా ఆ సరసన ఈ దేశంలో ఉన్నటువంటి ఫాసిస్టు ఆర్ఎస్ఎస్ మోడీ ప్రభుత్వం కూడా వంత పాడుతూ ఉంది. అత్యంత దుర్మార్గమైనటువంటి విషయం ఇది, సామ్రాజ్యవాదానికి వంత పట్టం అనేది. కనుక ఈ దురాక్రమణని భారత ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేయాలి. ఈ యుద్ధాన్ని వ్యతిరేకించమని, ఇరాన్ పాలస్తీనా మీద, ఇరాన్ ఇరాన్ మీద సాగిస్తున్నటువంటి, ఇజ్రాయెల్ సాగిస్తున్నటువంటి యుద్ధాన్ని అమెరికన్ సామ్రాజ్యవాదం పద్ధతిని వ్యతిరేకించాలని మనం డిమాండ్ చేయాలి. పాలస్తీనా ప్రజలకి స్వతంత్ర దేశం ఐక్యరాజ్యసమితి తీర్మానాలు ఉన్నాయి, దాని ప్రకారంగా దేశం ఏర్పడాలి. యుద్ధాన్ని వ్యతిరేకిస్తూ పాలస్తీనా ప్రజల ప్రజల పోరాటానికి సంఘీభావంగా ఈనాడు మన కార్యక్రమం జరిగింది. ఇది ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. మనం ఇంకా చేయాల్సింది అటువంటి వాటికి ఇది న్యాయమైంది, మంచి ధర్మమైంది. ఇటువంటి నరసంహారానికి వ్యతిరేకంగా, మారణ హోమానికి వ్యతిరేకంగా మనందరం ముందెత్తినందుకు, ఇందులో పాల్గొన్నందుకు మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను.